నా తమ్ముడిని ఎందుకు అంటున్నారు మీరు?
ఎవరంటున్నారండి? ఇప్పుడు మీ తమ్ముడు మందు తాగడం వల్ల మా పానాల మీదకి వచ్చింది కదా, ఇప్పుడు అందరు మమ్మల్ని అంటుర్రు కదా.
మీ మీ ప్రాణాలు అంటే మరి వాడు తన కోసం తాగిండు కదా, వేరే వాళ్ళ కోసం తాగలే కదా.
ఎవ అంటే ఆమె దాపలేదు కదా, నా లవ్ చేయకుండా.
నువ్వు ఆయన మీద అరవకు, నువ్వు ఆయన మీద అరవకు, నువ్వు ఆయన మీద అరవకు, ఆయన మీద.
నువ్వు మధ్యలో దూరక, నువ్వు దూరక, నువ్వు దూరక.
మీ అందరికీ తెలుసు కదా, రవి పాయిజన్ తీసుకున్నాడు. రవి హాస్పిటల్లో ఉండి టూ డేస్ అవుతుంది.
లోపల ఏదో ఇన్ఫెక్షన్ అయిందంట, ఇన్ఫెక్షన్ అయిందంట. జ్యూసే ఓన్లీ టూ డేస్ నుంచి జ్యూసే తాగుతున్నాడు.
ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వేనా srithana?
నేనే.
చచ్చడా పోయడా చూడడానికి వచ్చినావా? మరి ఎట్లుందో ఆడు, ఎందుకట్లయితుంది నీ కోసం? ఏం పెట్టినావు నా తమ్ముడికి?
నేను ఏ యాంగిల్లో మోసం చేసినా, ఎప్పుడు లవ్ చేసిన వాడిని? నాకు లవ్ ఇష్టం లేదని చెప్పిన, ఒకరికి ఇష్టం లేనిది ఫోర్స్ చేసి ఆయన ఆయన సూసైడ్ చేసుకోవడం కరెక్ట్ కాదు కదా.
అది వెళ్ళిపోయిందిరా.
కలిసి తిరుగుతున్నారు కదా, ఒక హామీ ఇస్తాను తమ్ముడికి ఏం కాదు అని చెప్పేసి.
తీసుకెళ్ళు.
ఎవరికని చెప్పి తాగిండా మీ తమ్ముడు? ఎవరికని చెప్పి మీ తాగిండా? తాగలే.
చచ్చేటప్పుడు నాకు చెప్పిపోతారు చచ్చిపోతున్నామని.
అదే చెప్తున్నా. అదే ఇప్పుడు కాదు, మా దగ్గర ఉన్న ఇంతమంది అబ్బాయిలు ఉంటారు, ఎవరన్నా తాగిర్రా? సరే అమ్మాయి కోసం తాగిర్రా ఎవరన్నా? ఆరు వీడియో చేసుకొని ఆడు చేసుకొని అన్ని చేసుకొని మందు తాగితే ఇప్పుడు నువ్వు వచ్చి అమ్మాయి పైన హాస్పిటల్ సీరియస్ ఎందుకు అవుతున్నావు?
ఏంది రవి మాటల పండుగ తీసుకొచ్చినావా ఇంత దూరం?
ఇగో ఒకటి చెప్తున్నానండి, మీ తమ్ముడు తీసుకెళ్తే తీసుకెళ్ళిపోండి మీరు, మాకు అవసరం లేదు.
వాడు రానంటున్నాడు కదా మీ దగ్గర నుంచి.
మాకేం అవసరం? ఏ వెళ్ళిపోరా బాబు, మా దగ్గర వద్దు, నువ్వు నువ్వు మాకు అవసరమే లేదు. నీ సావు మా ప్రాణానికి వచ్చింది.
Hey guys, welcome back to our channel. Actually ఎందుకు ఇంత డల్గా చెప్తున్నా ఇంట్రో అనుకుంటున్నారా? మీ అందరికీ తెలుసు కదా, రవి పాయిజన్ తీసుకున్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పేసి. యాక్చువల్లీ ఆ రోజు వీడియో తీద్దాం అనుకున్నా, వీడియో తీయడానికి అనిపించలే. ఆ టెన్షన్లో వీడియో తీసేంత థాట్ రాలేదు. ఇప్పుడు రవి హాస్పిటల్లో ఉండి టూ డేస్ అవుతుంది.
నేను హాస్పిటల్ ముందే ఉన్నాను. ఇప్పుడు రవిని చూడడానికి వెళ్తున్నా. యాక్చువల్లీ శ్రీధర్ మామ, కళ్యాణ్ అక్కడే ఉన్నారు హాస్పిటల్లో. వాళ్ళ అక్క వచ్చిందంట. యాక్చువల్లీ వాళ్ళ పేరెంట్స్ కూడా ఉండే, వాళ్ళ పేరెంట్స్ కొంచెం ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళ అక్క నన్నే టార్గెట్ చేసి మాట్లాడుతుందంట. ఒకసారి మాట్లాడదాం. యాక్చువల్ రవిని చూడడానికే వస్తుండే నిన్న మొన్న, కానీ గొడవలు అయితే ఎందుకు అని చెప్పి రాలేదు. మరి చూడకుండా ఉంటే కూడా కరెక్ట్ కాదు, సో వచ్చాను. రండి రవిని చూసేద్దాం. చాలా భయం వేస్తుంది.
ఏమన్నా డాక్టర్స్ ఏమన్నా?
ఎట్లుందంట?
ఓకే బాగానే ఉందంట, కానీ రెస్ట్ తీసుకోమంటారు. ఆయన కొన్ని గలీజ్ అలవాట్లు ఉన్నాయి కదా, అవేం చేయొద్దంట కొన్ని రోజులు. లోపల ఏదో ఇన్ఫెక్షన్ అయిందంట ఇన్ఫెక్షన్ అయిందంట.
తిననీకి అవుతలేవు పాపం.
జ్యూసే ఓన్లీ టూ డేస్ నుంచి జ్యూసే తాగుతున్నా. వాళ్ళ అక్క కళ్యాణ్ రవి అని వాళ్ళ రక్కలు కొంచెం
హాయ్, ఎట్లుంది? ఓకేనా ఇప్పుడు నీకు?
లేదు.
ఎందుకు ఏడుస్తున్నావు?
టూ డేస్ నుంచి ఇప్పుడు వచ్చినావా? టూ డేస్ అయింది, ఇప్పుడు వచ్చినావా?
టూ డేస్ నుంచి వచ్చినావా అంటే మీ పేరెంట్స్ ఉన్నారు, గొడవలు అయితే ఎందుకు అని చెప్పేసి
మాట్లాడు మాట్లాడుతున్నా టూ మినిట్స్ వస్తాయి. మాట్లాడు మాట్లాడు.
వెళ్ళిపోతాడేంరా.
నేను అదే పోతున్నా. వస్తాడా? రెండు నిమిషాలు.
అయినా మీరు మీరు ఎందుకు కొట్లాడుతారు మధ్యలో?
మేము మేము ఏం కొట్లాడినాము?
నేను ఆల్రెడీ చచ్చిపోయానని ఫిక్స్ అయ్యా, పోతా. మధ్యలో నా దగ్గరకు రాకండి అంతే.
ఇప్పుడు చూసేటోళ్ళకి ఏముంటుంది, నేనేదో నిన్ను లవ్ చేసి మోసం చేసి, మీరెందుకు అట్లా చూస్తున్నారు?
నువ్వేనా srithana?
నేనే
చచ్చాడా పోయాడా చూడడానికి వచ్చినావా?
మాటలు కొంచెం మంచిగా మాట్లాడండి.
మరి ఎట్లుందో ఆడు, ఎందుకు ఎట్లయితుంది నీ కోసం? ఏం పెట్టినావు నా తమ్ముడికి?
చెప్పినా నాకు లవ్ ఇష్టం లేదని చెప్పినా, ఒకరికి ఇష్టం లేనిది ఫోర్స్ చేసి ఆయన ఆయన సూసైడ్ చేసుకోవడం కరెక్ట్ కాదు కదా. మీరు తెలిసి తెలియకుండా మాటలు అనడం మీరు కరెక్ట్ కాదు.
ఏం చేయకుండా అంత ఇదే అవుతాడు పిల్లడు.
అడగండి, మీ ముందే ఉన్నాడుగా మీ తమ్ముడు.
ఏందిరా ఇది?
నేను పోతా. ఎంత మంచిగా చూపించినా నేను మళ్ళీ చచ్చిపోతా.
నా తమ్ముడు నాకు ఉంచవా ఇంకా?
అరే ఏందమ్మా, నేనేం ఆయన లవ్ చేసి ఏమైనా చేసుకున్నా? నా చెప్పురా, నువ్వేంది మా తమ్ముడు
బాగానే తిరుగుతున్నారు, బాగానే ఉంటున్నారు.
నేను ఇందాక కూడా చెప్పిన, ఆ పిల్ల తప్పు లేదు, ఆన్ తప్పే ఉన్నది. వాడు రూమ్లోకి
మరేం కాకుండా ఇంత దూరం వస్తాడా వాడు?
వాడు రూమ్లోకి పోయి మానంతరం వాడు చేసుకున్నాడు.
అంత దూరం ఎందుకు తెచ్చుకున్నాడు? ఆ అమ్మాయి ఏం మాట్లాడుకున్నానే ఏం చేయకుండానే పెంచుకుంటాడా?
ఎందుకు తెచ్చుకున్నాడంటే ప్రేమ పెంచుకుంది ఆయన. నేను పెంచుకోకనే చెప్పిన, అడుగు పెంచుకోకనే చెప్పిన, ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు నాకు లవ్ అంటే ఇష్టం లేదు, పెంచుకోకనే చెప్పిన.
ఏందిరా ఇది?
మీరు మీరు కొట్లాడకండి.
ఏంది కొట్లాడుకున్నా?
చెప్పు, ఆన్సర్ చెప్పురా.
తమ్ముడు పోతే నేనే బాధపడాలి, వేరే వాళ్ళు కాదు కదా.
పోతే పోతా నేను, కానీ
మా తమ్ముడిని ఉండనిస్తావా చంపేస్తావా అని చెప్పి ఆమె అంటుంటే నేను ఏమన్నా అంటారా?
ఏం చేయకుండా అంత ఫీలింగ్స్ పెంచుకుంటాడా నా తమ్ముడు?
మా ఇప్పుడు గొడవ కాదు కాదు
ఆయనకు ఫీలింగ్స్ పెరిగితే నేనేం చెయ్యను?
ఏం కలిసి తిరగకుండా పెరుగుతాయా ఫీలింగ్స్?
మాటలు సరిగ్గా మాట్లాడండి
కాదు, గొడవ పడ్డానికి రాలేరు కదా ఈడ.
ఏంది రవి ఇది? నా తమ్ముడు పోతే కూర్చోవాలి చూస్తూ?
కాదు, ఒక్క శ్రీతు ఒక శ్రీతు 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 శ్రీతు
అని తమ్ముడు నువ్వు చెప్పుకోవాలి. ఒకరికి ఇష్టం లేనిది మీరు లవ్ చేయొద్దని. నాకు ఇష్టం లేనిది ఎట్లా లవ్ చేసి సూసైడ్ చేసుకుంటాడు?
శృతి గొడవ వద్దు శృతి, ఈడ.
మెల్ల శ్రీతు
గొడవద్దేంది? నేను ఎందుకు పడాలి మాటలు?
హాస్పిటల్ ఇది.
ఇప్పుడు వాడేమి సచ్చేటోడు మంచిగానే వీడియో తీసుకున్నాడు.
శ్రీతు.
నేను srithanaని లవ్ చేసిన, అమ్మాయిలను మోసం చేయొద్దు అది ఇది అని, మోసం అమ్మాయిలు మోసం చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి అన్నాడు. నేను ఏ యాంగిల్లో మోసం చేసినా, ఎప్పుడు లవ్ చేసినా వాడిని?
ఇప్పుడు గొడవ ఇప్పుడు గొడవ ఎందుకు అన్న వెళ్తే బాగాలేదు, గొడవ పడడం అవసరమా?
వాడిని నేను ఏ అనలే. వాడిని చూడ్డానికి వచ్చిన వాళ్ళ అక్క అడ్డమైన మాటలు మాట్లాడుతుంది, నాకు నచ్చలేదు. ఎట్లా మాట్లాడు
అడ్డమైన మాటలే నన్ను అప్పుడు పోతే నువ్వేం చెయ్యాలర్రా?
అరే రవి ఇంకా చెప్పురా.
మీరు ఎందుకు కొట్లాడుతారు మధ్యలో?
చేసినావుగా పెంటంగా, కొట్లాడకుండా ఏం చేస్తారు చెప్పు?
ఏం చేసిండు వాడు? నువ్వు చూపించిన కేరింగ్కి వాడు పడ్డాడు, తప్పేముంది?
నా తప్పు, నా తప్పు, నేను లవ్ చేయడం.
కుక్క మీద కూడా కేరింగ్ చూపిస్తా, అట్లా లవ్ అని కదా అనరు కదా దాన్ని.
కుక్క కూడా చచ్చిపోతే నీ మీద అంటారు, వేరే వాళ్ళు అన్నారు కదా.
నా కుక్క కాదు అది, నేను పెంచుకుంటున్నా కదా.
శ్రీతు శ్రీతు
వద్దు అక్క, గొడవద్దు,
ఏంది వద్దు,
శ్రీతు
గొడవద్దు, గొడవద్దు.
ఏంది వద్దు?
శ్రీతు మెల్ల మాట్లాడు.
నువ్వు ఊరుకుంటావే, మేము ఊరుకోము కదా పోతే.
ఏంది మెల్ల మాట్లాడాలి? ఇప్పటికీ నేను కామెంట్స్ కూడా లైక్ నాకు ఇన్స్టాలో స్టోరీ పెడితే దాన్ని ఇన్స్టాలో కూడా మెసేజ్లు వచ్చినాయి, ఎందుకు నువ్వు లవ్ చేస్తున్నా అని చెప్పి మోసం చేసి ఆయన సూసైడ్ వరకు తీసుకుపోయినావు. చూసిర్రా నేను లవ్ చేసింది ఆయనని? నేను లవ్ చేసిందా నిన్ను ఏ రోజైనా?
మంచిగా హార్ట్ఫుల్గా చెప్పు, తప్పు నీదా కదా, నిజం చెప్పు.
నాదే తప్పు,
అడుగు,
అవునా కదా?
చచ్చిపోవడం కూడా నాదే తప్పు. కానీ మిమ్మల్ని అందరూ వదిలేసి పోతా నేను, మళ్ళీ పోతా, ఉండను.
ఏడికి పోతావు రవి?
ఏమి ఏం మాట్లాడుతున్నారు
ఏడికి పోతావు?
కూసో.
కాదు, ఏమంటారు అది హాస్పిటల్ అయింది మీ ఇల్లు ఇష్టం వచ్చినట్టు గొడవ పడడానికి.
అన్న ఇప్పుడు
ఆడేమో ఇప్పుడు అసలు పిచ్చోళ్ళా మీరు?
ఇప్పుడు నేను ఏం చేసినా చెప్పు? నేను నా తప్పు వన్ పర్సెంట్ ఉందా ఇందులో?
అరే ఇన్ని రోజులు మజాక్ మజాక్ అంటుంటే పోనీ చేస్తున్నావు కదా అని చెప్పి లైట్ తీసుకుంటుంటే నువ్వెందుకు రా ఇట్లా చేస్తున్నావు?
నువ్వు చెప్పు.
మీ అక్క రెండు రోజుల నుంచి ఈడనే ఉంది. మీ అమ్మ వాళ్ళు వచ్చేసి పోయినారు. మీ అమ్మ ఎంత బాధపడుతుంది.
అరే అర్థమవుతాడు, నేను చిలకకు చెప్పినట్టు చెప్పినారే నాకు లవ్ సెట్ కాదు, ఇవన్నీ వద్దు మనకి అది ఇది అని ఎంత చెప్పినా మాటిన్నాడా? అటు పోయి ఇటు వచ్చేలోపు
వీడియోలకైనా రియల్గా ఎంత ఎంతవరకు ఉంటే అంతవరకే మంచిగా ఉంటుంది మచ్చా. ఇట్లా పిచ్చి పిచ్చి లెక్కలు చేస్తే కోపం వస్తుంది తెలుసా.
బై ఛాన్స్ ఇప్పుడు ఏమన్నా అయింటే ఎవరు నష్టపోతారు? నాకేం నష్టం రాదు. రెండు రోజులు ఏడుస్తున్నావు.
నష్టపోయేది మేమమ్మ, మీకేమైతుంది?
అదే అమ్మా చెప్తున్నా నేను కూడా, నేనేం నష్టపోను, మీ వాళ్ళే నష్టపోతారని.
ఏంది రవి ఇది?
ఆయన పెద్ద అందగాడు, ఆయనకు ఆస్తి ఉంది.
అమ్మ నాన్నకి ఏం చెప్పాలి నేను?
ఇప్పుడు ఆయన కోసం నే ఆయన లవ్ అని చెప్పి ట్రాప్ చేసి ఆయన ఇది చేసి మంచి వీనితో కూడా మంచిగానే ఉంటా.
మరి మంచిగానే తిరుగుతున్నారు కదా,
మరి
మరి వాడి పెంచుకుంటే వీడి పెంచుకో మేమేం చెయ్యాలి మరి?
వాడు పెంచుకున్నాడు అట్లా, మరి వాడు పెంచుకున్నాడా?
పిల్లడిపోతే మీరు ఇస్తారా? మీరు ఇస్తారా?
మరి వాడు
చెప్పు.
మీరు ఇస్తారా?
పెంచుకున్నాడా? నేను చెప్పినా వాడిని లవ్ చేయమని?
మీరు ఇస్తారా?
నేను ఎందుకు ఇస్తా?
మరి కలిసి ఎందుకు తిరుగుతుండ్రు?
పెట్టి తీసుకోవమ్మా నీ తమ్ముడిని.
వద్దాక గొడవ వద్దు, గొడవ వద్దు.
ఏందూరుకో
అరే రవి, రవి క్లినిక్లో ఉన్నాం రవి, గలీజ్ ఉంటుంది ఎవరైనా వస్తే.
ఇప్పుడు ఎంత గొడవ పడ్డా నేను చేసేదే చేస్తా మళ్ళీ. ఉండగా
నీ తమ్మునికి లేనిది నేనేం చేస్తా చెప్పు?
అరే నీకు అదేం ఎక్కువైందిరా
కలిసి తిరుగుతున్నారు కదా, ఒక హామీ ఇస్తాను తమ్ముడికి ఏం కాదు అని చెప్పేసి.
తీసుకెళ్ళు,
ఏంది తీసుకెళ్ళు?
తీసుకెళ్ళిపో, నాకు అవసరం లేదు. నేను నేను ఆయనకు నచ్చ చెప్పిన.
ఏంది రవి తీసుకెళ్ళిపోంటుంది? వస్తావా రావా ఇంటికి నువ్వు?
మచ్చా, కొన్ని రోజులు ఇంటికి పో మచ్చా నువ్వు.
రాను.
దేనికి రావు?
రవి నేనైతే నా దగ్గర
ఆ పిల్ల అంతలో ఇగ్నోర్ చేస్తున్నా, ఏం సిగ్గులేదా మళ్ళా నీకు?
అయినా సరే నాకు ఆ పిల్లనే కావాలి.
నేనైతే నా దగ్గర పెట్టుకోను రవి, చెప్తున్నా. మామ ఒకసారి ఇట్రా నువ్వు. నేనైతే నా దగ్గర పెట్టుకోవాలనుకోవట్లేదు. మన
మీ మీ మధ్యలో గొడవలు సరే, ఆడు తాగిండు ఎవరికని చెప్పి తాగిండా మీ తమ్ముడు? ఎవరికని చెప్పి మీ తాగిండా? తాగ అదే చెప్తున్నా.
చచ్చేటప్పుడు నాకు చెప్పిపోతారు చచ్చిపోతున్నామని.
అదే ఇప్పుడు కాదు, ఇప్పుడు మా దగ్గర ఉన్న ఇంతమంది అబ్బాయిలు ఉంటారు, ఎవరన్నా తాగిర్రా? సరే అమ్మాయి కోసం తాగిర్రా ఎవరన్నా? ఆడు వీడియో చేసుకొని ఆడు చేసుకొని అన్ని చేసుకొని మందు తాగితే ఇప్పుడు నువ్వు వచ్చి అమ్మాయి పైన హాస్పిటల్ సీరియస్ ఎందుకు అవుతున్నావు?
పోయింది నా తమ్ముడు కదా,
అవును, మరి ఇన్ని రోజులు నీ తమ్ముడు గుర్తు రాలేదా నీకు?
వాడు ఇక్కడ బాగానే ఉన్నా అక్క అని చెప్తున్నాడు.
ఇన్ని రోజులు ఇన్ని రోజులు నీ తమ్ముడు ఇన్ని రోజులు నీ తమ్ముడు
వాడికి ఫోన్ చేస్తూనే ఉన్నా ఇంటికి రా అని.
ఆయన మీద ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
కాదు కాదు ఇన్ని రోజులు నీ తమ్ముడు కాదండి
నా తమ్ముడు బాధ నాకు ఉంటుంది.
నీ తమ్ముడు బాధ ఉంటే నీ తమ్ముడు లవ్ చేయకని చెప్పుకొని పెంచుకోవాలి ఒకరికి ఇష్టం లేనప్పుడు.
కాదండి కాదు ఆగు, నువ్వు ఆగు, నువ్వు దెబ్బలు తింటావు, నువ్వు ఆగు. నీ తమ్ముడు సంవత్సరం నుంచి మా దగ్గర ఉన్నాడు, ఏ రోజు గుర్తు రాలేదా నీ తమ్ముడు?
ఫోన్ చేస్తూనే ఉన్నా ఇంటికి రా ఇంటికి రా అని చెప్తున్నా.
ఆడేం తింటాడు తెలుసా? ఆడు ఏ బట్టలు వేసుకుంటాడు మీకు తెలుసా?
చెప్తున్నా ఇంటికి రా అంటే రావట్లేదు వాడు.
రా మరి ఈరోజు నీ తమ్ముడు గుర్తొచ్చినా నీకు? హాస్పిటల్ అన్నా గుర్తొచ్చినా నీ తమ్ముడు నీకు?
ఏమన్నా అయితే మరి సడన్గా వచ్చినా కదా బాగాలేదంటే వదిలేస్తారు అలాగా?
ఎవరు సంవత్సరం నుంచి ఆ పిల్ల ఎంత చూసుకుంది తెలుసా అని?
మరి దానికి అంత ఫీలింగ్స్ పెంచుకున్నాడు.
అది గుద్దకున్న చెడ్డి, అవును అది గుద్దకున్న చెడ్డి గిట్ట అది ఇప్పించిన రోజులు ఉన్నాయి.
మరి అవును, అందుకే అంత ఫీలింగ్స్ పెంచుకున్నాడు కదా.
అలా
ఇక్కడ ఆమె తప్పు కూడా ఉంది కదా, అంత కేరింగ్ చూపించి ఇష్టపడక ఫీలింగ్స్ పెంచుకున్నాడు.
ఎవరితో అంటే నువ్వు తాగయ్యా, నువ్వు మందు తాగయ్యా, నోట్లో పోసిన అది అది టైంకి లేకుంటే చచ్చిపోతుంది ఈ టైం కల్లా. అది ఎందుకు చూసినా మరి తోలుకో మరి తమ్ముని తీసుకెళ్ళిపోయి ఇక్కడ నుంచి.
అసలు చచ్చిపోయిన దాకా ఎందుకు రావాలి? ఆ? దారా నువ్వు ఇంటికి ఏంది ఇన్ని మాటలు పండిస్తున్నావు నన్ను నువ్వు?
ఆ పిల్ల మీద సీరియస్ అవుతున్నావు నువ్వు? ఆ పిల్ల హాస్పిటల్, ఆ పిల్ల నా దగ్గర
ఆ పిల్ల వల్ల మొత్తం జరిగింది ఈడ.
నా వల్ల నా వల్ల అనకండి అని వంద సార్లు చెప్పిన నేను.
ఉండమని చెప్పిందా? కాదు, ఆ పిల్ల ఆ పిల్ల నా దగ్గర ఉండమని చెప్పిందా అని
కాదు, ఇప్పుడు వాళ్ళ ఇంకో ఐదుగురు వచ్చి నేను తాగుతా నన్ను లవ్ చేయంటే అట్లేం చేస్తాను
వాళ్ళందరూ నా తమ్ముడు కారు కదా.
చేసుకుంటూ అవుతారా? నువ్వు నువ్వు ఒక ఆడపిల్లవే కదా.
నీ తమ్ముడు నీ నీ స్వార్థం నీదే, నా స్వార్థం నాదే.
కదా.
నా నాది నేను చూసుకుంటా.
కాదు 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 నువ్వు నువ్వు మాట్లాడక నువ్వు మాట్లాడక నీ తమ్ము కాదు, నువ్వు ఒక ఆడపిల్లవే కదా.
మరి చూసుకున్నావు కదా అంత బాగా, అందుకే ఫీలింగ్స్ పెంచుకున్నాడు. ఆ.
నిన్ను ఎవరు లవ్ చేసి ఉంటారు కదా, ప్రపోజల్ అయి ఉంటాయి కదా. అట్లా ప్రపోజ్ చేసినప్పుడు నువ్వు నీకోసం పోయి మందు తాగితే నీదా తప్పు? ఇప్పుడు నేను లవ్ చేసిన వాళ్ళు నీకోసం మందు తాగినప్పుడు తప్పు నీదా? నా తమ్ముడు నా తమ్ముడు అంటే సంవత్సరం నుంచి తమ్ముడే గుర్తులేదు మీకు.
మేము ఫోన్ చేసినాం ఇంటికి రారా అంటే ఉంది ఈడ ఉంది ఇక్కడ మంచిగా ఉందని చెప్పినాడు.
మంచిగా ఉంటా, అది ఏం మంచిగా ఉంది, ఏం చేసిండు ఇన్ని రోజుల నుండి? బాగుపడతా మేము ఉంచుకున్నాం కానీ ఇట్లా మంది కోసం మందులు తాగి మంది సంసారాలు నాశనం చేస్తాడు అనుకోలేదు. ఆ పిల్ల ఆ పిల్లకు
ఏంది రవి ఏమని చెప్పినావు? అక్క ఇక్కడ ఖుషిగా ఉన్నా అని చెప్పినావు.
ఎంతమంది ఆ పిల్లకి మెసేజ్ చేస్తారు ఆ జీవితం ఖరాబ్ చేసినావని? ఆ పిల్ల ఏడుస్తున్నది మీకు తెలుసా?
ఏంది రవి ఇది?
నేను దీనికి చెప్తే వద్దే దొమ్మరదానా వద్దు, ఎవంతో ఎవంతో దగ్గర కానీయకు, ఎవంతో వీడియోలు చేయకని దొమ్మరదానికి చెప్తూనే ఉన్నా నేను. ఎగవాడు ఎగవాడు చేసింది.
మంచిగా కలిసి ఉన్నారు, మంచిగా వీడియోస్ తీసుకుంటున్నారు. అక్క మంచిగా ఉన్నామంటే కదా ఉంచినాము. వాడు హ్యాపీగా ఉండమే మాకు కావాలి. ఇప్పుడు చచ్చిపోతున్నాను రాకుండా ఉంటామా?
ఆ హ్యాపీ మీరు చెప్పకండి ప్లీజ్. ఆ హ్యాపీనెస్ మీరు ఏ రోజు చూడలేరండి. మాకు తెలుసు మేము ఎట్లా చూసుకున్నామో, మాకు ప్రతిదీ తెలుసు మీరు ఏం చేసిరో ఏం చూసుకుర్రో. ఈ రోజు నా తమ్ముడు నా తమ్ముడు అని ఎగేసుకుని రావడం కరెక్ట్ కాదు. ఇప్పుడు నీ తమ్ముడిని ఇష్టం ఏమని చేసుకోండి, ఆ పిల్లల దగ్గరికి మాత్రం వస్తే బాగుంటుంది చెప్తున్నాను నేను.
ఏంది రవి ఇంటికి వస్తావా రావా రవి?
మీరు కొట్లాడకండి ఫస్ట్, తర్వాత
కొట్లాడకండి అంటే
మచ్చా నువ్వు కొన్ని రోజులు ఇంటికి పో మచ్చా, ఇక్కడ ఉంటే కాని పని నువ్వు చెప్తేను.
మాట్లాడదాం.
అంతమంది చెప్తున్నారు వినరాదే.
నువ్వు ఇన్ని రోజులు ఎంజాయ్ చేసుకుంటున్నావు కాబట్టి మేము కూడా లైట్లే ఎంజాయ్ చేస్తున్నాం కదా అని అనుకుంటుండే. అట్లా పానం మీద తెచ్చుకుంటే ఎట్లా చెప్పు? అమ్మా అది కలిసి రెండు సంవత్సరాలు కాలేదు నీకు, మీ అక్క గుర్తు రాలేదు, మీ అమ్మ గుర్తు రాలేదు.
నాకు ఈ పిల్ల మరి ఐదు సంవత్సరాల నుంచి పరిచయము, ఐదు సంవత్సరాల నుంచి తెలుసు నాకు, ఇంకా ఐదు సంవత్సరాల నుంచి తెలుసు. మరి ఏ రోజు మాత్రం తప్పుగా లేదే, ఏ రోజు మేము తప్పుగా బిహేవ్ చేయలేమే.
మేము తప్పుగుందని చెప్పట్లే, ఫీలింగ్స్ పెంచుకున్నాడు కదా, కేరింగ్ చూపించింది అంత బాగా చూసుకో.
ఎందుకు పెంచుకున్నాడు మరి? మేము పెంచుకోలేదు. ఎవరు మా ఆ అబ్బాయి కన్నా ఎక్కువ మాతో కేరింగ్ తీసుకుంటుంది, మాకు తిండి గిట్ట పెడుతుంది, తినబెడుతుంది.
ఇప్పుడు మీకు రాకపోతే అది వాడి తప్పు కాదు కదా.
అంటే వానికి వచ్చింది అది కరెక్ట్ కరెక్ట్ ఆయన చేసింది.
ఇష్టపడ్డాను తప్ప అయితే
ఇష్టపడ్డం తప్పు కాదు, కేరింగ్ చూపెట్టినంత మాత్రం ఇష్టపడడం తప్పు. ఫ్యామిలీ అనుకొని చూపెట్టినప్పుడు తెలియదు కదా మీ మెంటాలిటీ ఎట్లుంటాయని మాకు తెలియదు కదా, అందుకే కదా మేము దగ్గర పెట్టుకుంది.
ఒక్కొక్కరికి ఒక్కొక్క మెంటాలిటీ వేరేగా ఉంటుంది కదా. ఏంది రవి మాటల పండుగ తీసుకొచ్చినావా ఇంత దూరం?
ఇగో ఒకటి చెప్తున్నానండి, మీ తమ్ముని తీసుకెళ్తే తీసుకెళ్ళిపోండి మీరు, మాకు అవసరం లేదు.
వాడు రానంటున్నాడు కదా మీ దగ్గర నుంచి.
మాకేం అవసరం? ఏ వెళ్ళిపోరా బాబు, మా దగ్గర వద్దు, నువ్వు నువ్వు మాకు అవసరమే లేదు. నీ సావు మా ప్రాణానికి వచ్చింది.
నా తమ్ముడిని ఎందుకు అంటున్నారు మీరు?
ఎవరంటున్నా అండి, ఇప్పుడు మీ తమ్ముడు మందు తాగడం వల్ల మా పానాల మీదకి వచ్చింది కదా, ఇప్పుడు అందరు మమ్మల్ని అంటుర్రు కదా.
మీ మీ ప్రాణాలు అంటే మరి వాడు తన కోసం తాగిండు కదా, వేరే వాళ్ళ కోసం తాగలే కదా.
ఎవ అంటే ఆమె దాపలేదు కదా, నన్ను లవ్ చేయకుండా.
నువ్వు ఆయన మీద అరవకు, నువ్వు ఆయన మీద అరవకు, నువ్వు ఆయన మీద అరవకు, ఆయన మీద.
నువ్వు మధ్యలో దూరక, నువ్వు దూరక, నువ్వు దూరక.
ఇది హాస్పిటల్, నీకు అర్థమవుతుందా?
మొత్తం తన వల్ల అయిందంటే అరుస్తుంది మరి, అరవక
నేను కొంచెం
తన
అరవక అని చెప్పేసి.
మాట్లాడుతున్నా.
వల్ల అయిందంటే చెయ్యి ఎట్లా చేసుకుంటావు నువ్వు?
నీ వల్లే, నీ వల్లే చేసుకున్నాడు మొత్తం, నీ వల్ల అయింది
నువ్వు బయట, నువ్వు వద్దు, వెళ్ళిపో బయటకు వెళ్ళు, బయటకు
బయటికి
మొత్తం చేసి మొత్తం
వెళ్ళు.
వెళ్ళిపోయింది.
కూర్చుంది.
ఇట్లా అందరూ మాట్లాడేసాను అమ్మ, ఒక ఐదు నిమిషాలు టైం, మేము వెళ్ళిపోతాం అమ్మ, కాసేపు టైం.
చెయ్యి ఎట్లా చేసుకుంటావు నువ్వు?
మేము రవితో మాట్లాడతాం,
ఎట్లా చేసుకున్నావు తమ్ముడు పోతే
నీ తమ్ముని తప్పు
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఏమిస్తావు,
పెట్టుకొని ఆయన మీద ఎట్లా అరుస్తావు
మేము
ఏమిస్తావు నువ్వు మరి?
నువ్వు?
మేము రవితో మాట్లాడి వెళ్తాము, నువ్వు బయటకు వెళ్తా సార్. మేము ప్లీజ్ అండి, మేము ఐదు నిమిషాలు రవితో మాట్లాడుకొని వెళ్ళిపోతాము, నువ్వు వెళ్ళిపోండి. ఏం మనిషిరా నువ్వు?
నువ్వు చేసినది ఇంతవరకు వచ్చింది చూడు. ఒకరితో ఒక మాట పడిపించుకోను, ఇప్పుడు చెయ్యి చేయించుకోవాల్సి వచ్చింది నాకు. అరే నేను చెప్పినా నీకు ఏ రోజైనా లవ్ చేస్తున్నా అని? నోరు తెరిచి మాట్లాడు.
ఒక ప్లీజ్ కళ్యాణ్, నేను ఒకటి చెప్తున్నా, ఈ అబ్బాయి నాకు తెలిసి ఈరోజు ఈవినింగ్ రేపు డిశ్చార్జ్ ఎప్పుడు ఉంది?
రేపు అనుకుంటా.
ఈ అబ్బాయిని ఇమీడియట్లీ నేనైతే నా నా మన నేను ఉంచుకోలేను ఆఫీస్లో, ఇమీడియట్లీ పంపించేసేయండి. ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం.
ఇట్లా పంపించడం కూడా కరెక్ట్ కాదు.
ఎందుకు పంపించాము శ్రీతు? ఎట్లా పంపించాము? ఏంది మళ్ళీ ఇంకోసారి వచ్చి చేసుకుంటే ఎవరి మీద వస్తుంది ఇది?
అరే ఒక చెప్పు కదరా, చేసుకొని ఇంకొకసారి ఇలాంటివి జరగద్దు.
నిజమే కదా. కాదు చేసుకున్నాను
అదేమో నేను శ్రీతు శ్రీతు ఒక నిమిషం ఆగు. నేను చెప్పాల్సిన క్లారిటీ ఇస్తా, మీ ఇద్దరు తర్వాత ఏమన్నా డిసిషన్ తీసుకో.
కాదు, ఒక నిమిషం, ఒక కాదు ఆమె ఒక నిమిషము ఉండు ఉండు అంటే ఇష్టం అంటే ఇష్టం అని చెప్పొచ్చు కదా మరి.
నేను కళ్యాణ్,
ఇష్టం అని నేను అనట్లేనురా.
ఆ మరి ఉంచుకో ఉంచుకో అని అంటే
ఇప్పుడు మన వల్ల అయ్యింది, ఇప్పుడు సడన్గా పంపించేస్తే ఇప్పుడు నా వల్లనే కదా, ఇంకా నా మీద ప్రేమ పెంచుకొని ఇదంతా అయింది కదా, సడన్గా పంపించడం కూడా కరెక్ట్ కాదు.
నీకేమైనా లవ్ ఉందా?
లేదు,
మరి
లవ్ లేనప్పుడు మరి ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు ఉంచుకోమని చెప్తున్నావు నువ్వు?
వాడు మాతో కూడా బాగున్నాడు.
అందుకే డే వన్ నుంచి చెప్పరా చెప్పరా అని చెప్తానే ఉన్నా దీనికి నేను.
నేను చెప్పినా కూడా ఆల్రెడీ, నేను ఆ రోజు ప్రాంక్ చేసినప్పుడు కూడా చెప్పిన, వద్దు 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 అని చెప్పి వింటదా?
ఇప్పుడు వచ్చి ఉంచుకోమని చెప్తుంది.
వాళ్ళ అమ్మ తిట్టింది, వాళ్ళ అయ్య తిట్టిండు.
కానీ ఇప్పుడు ఇంత పెద్ద ఇష్యూ అవుతుంది, వాళ్ళ అక్క సీరియస్ అవుతుంది, పంపిద్దామంటే ఉంచుకోమని చెప్తుంది, సిగ్గుందా?
తిను ఇంకా తన్నులు తిను ఆమె చేతిలో.
నేను చెప్తాను నా నువ్వు మందరి మందరిని కేర్ చేసినట్టు ఆన్ చేస్తున్నావు, అటు తప్పుగా తీసుకోగలరు, చూసుకో చూసుకో అంటే అట్లా ఏముండదు మామ ఏముండదు మామ అన్నది.
నేను వంశాన్ని చూసినట్టు చూస్తున్నారా, వంశాన్ని చూస్తున్నట్టు చూస్తున్నారా అంట.
మరి వంశాడు తా వంశాడు తాగలేడు ఈయన తాగినట్టు మందు.
నేను ఎక్స్పెక్ట్ చేసింది ఆయన అంత ప్రే ప్రేమలు పెంచుకొని పెళ్ళిళ్ళు అంటాడు చచ్చిపోతాడని.
కళ్యాణ్ కళ్యాణ్ నేను ఈమెకు చెప్పి నేను అలసిపోయిన కళ్యాణ్, నాకు తెలియదు, నా ఇంతో మా ఈ అబ్బాయితో మాట్లాడాలని నాకు లేదు, ఒప్ప చెప్తున్నా, ఆఫీస్లో మాత్రం మీ అబ్బాయి వద్దు, మీ డిసిషన్ మీరు తీసుకోండి, ఏం చేస్తారు రే చెప్పారు నువ్వు నీ హాస్పిటల్ డిసిషన్ చెప్పని మీ ఫ్యామిలీని మాట్లాడతా, నిన్ను మీ ఫ్యామిలీతో మాట్లాడతా, నీ లగేజ్ ఏమైనా తీసుకొని వెళ్ళిపో నువ్వు, మీ అక్కను మీ ఒకసారి ఆఫీస్కి తీసుకురా మాట్లాడదాం, నేను వెళ్తున్నా.
రవి నువ్వు ఫస్ట్ ఇంటికి పో
ఈ హాస్పిటల్ కూడా లేదురా మరీ చిల్లరగా మాట్లాడుకొని వస్తా, మాట్లాడుకున్నారు. నేను నేను వెళ్తున్నా కళ్యాణ్, మీరు బాయ్, జాగ్రత్త, డబ్బులు.
చని దాన్ని తీసుకుని మచ్చా, నువ్వు కొన్ని రోజులు ఇంటికి పో మచ్చా, కావాలంటే తర్వాత వచ్చి మీ అమ్మాయితో మాట్లాడతాం. నేనే నిన్న మాట్లాడేసి పోయారు కదా, మేము అక్కడికి వచ్చి మాట్లాడతాం ఇంటి దగ్గర.
అరే పాగలుగానువా మంచివారా నువ్వు? అసలు నాకు అర్థం కాదు. నీ వాళ్ళు ఎంతమంది సఫర్ అవుతుంది, నీకు జరనే ఉందారా నీకు?
కొంచెమన్నా ఏమనిపిస్తలే ఇంతమంది నన్ను ఇన్ని మాటలు అంటుంటే?
నీకేమనిపిస్తలే?
ఏమని?
చచ్చిపోతున్నా అని సరే ఆల్మోస్ట్ చచ్చిపోవడానికి ట్రై చేసా, కొంచెం కూడా ప్రేమ లేదా?
అరే ఇప్పుడు నువ్వు వేరేవాడు వచ్చి నా కోసం చచ్చిపోతా అన్నా కూడా ఆయన గురించి కూడా వెళ్ళిపోవాలా నేను?
కొంచెం కూడా ప్రేమ లేదా? నా మీద జాలి కూడా లేదా?
అరే నీకు జ శిక్షణ ఉందారా నీకు? ఈడి వరకు వచ్చి మళ్ళీ ప్రేమ ప్రేమ అంటావు, పాగలుగానువా నువ్వు? మీ అమ్మ ఏడ్చింది కనబడతలే నిన్న వచ్చి మొత్తం నీకు. అది వచ్చిందా నీకోసం నిన్న? మీ అక్క రెండు రోజుల నుంచి ఈడు ఉంది, మీ అమ్మ వచ్చింది, మీ అయ్య వచ్చింది, అది వచ్చిందా నిన్న నుంచి నీ దగ్గరికి?
అదేనా అదే నా తప్పు. మా వాళ్ళని వదిలేసుకొని తిను కావాలన్నా కూడా నన్ను కొంచెం కూడా ప్రేమించట్లేదు.
తప్పు కాదు, సిగ్గు లేదు నీకు అసలు. నీకు లేదు దీనికి లేదు సిగ్గు. దీనికి చెప్తానే ఉన్నా వీడియోలకి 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 అని అంటది.
తిట్టకు బ్రో నువ్వు ప్లీజ్.
తిట్టకేందిరా తిట్టకు?
తిడతారు, చేసిందంతా చేసినావుగా తిడతారు. ఎందుకు తిట్టారు? మాటలు అనిపించుకోవాలి ఇప్పుడు నేను పది మందితో.
మీ అక్క చేతిలో చెప్పింది, ఇప్పుడు ఎవరేమంటాం చెప్పు, చెప్పురా.
నేను చెప్తా మా అక్కకి వెళ్ళిపోమని చెప్తా.
అరే పాగలుగానువారా నువ్వు? అది చెప్పు శ్రీతు, నువ్వే నువ్వే తెచ్చిపెట్టినావా, నువ్వే చెప్పు.
ఏం చెప్పాలి ఇప్పుడు నేను? చెప్తుంటే మాట వింటున్నాడు వాడు.
నీ ఇష్టం శ్రీతు, నీకు చెప్తుంటే అర్థమవుతుంది. వాడంతకే ఉన్నావు, నువ్వు అంతకే ఉన్నావు.